గత 20 సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 4 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులు పెన్షన్ లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారని, ఈ సమస్యపై గత ప్రభుత్వం హామీ ఇచ్చి నిర్లక్ష్యం వహించిందన్నారు. కనీసం ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వమైనా దృష్టి సారించి ఉద్యోగులకు జీవన్మరణ సమస్య అయిన ఈ సమస్యను పరిష్కరించాలని సిపిఎస్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు చీర్ల కిరణ్ విజ్ఞప్తి చేశారు. ఆదివారం tirupati press clubలో ఆయన మీడియాతో మాట్లాడారు.
సిపిఎస్ ఉద్యోగస్తుల చీకటి రోజైనటువంటి సెప్టెంబర్ 1వ తేదీన గుంటూరు విజయవాడ మధ్యలో వందలాది మంది సిపిఎస్ ఉద్యోగస్తులతో పెన్షన్ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఈరోజు దానికి సంబంధించిన పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి సంబంధించిన మీడియా సమావేశాన్ని ఈరోజు నిర్వహిస్తున్నాం. దాదాపు 20 సంవత్సరాలుగా 4 లక్షల మంది ఉద్యోగస్తులు పెన్షన్ లేకుండా అల్లాడుతున్నారు. వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా మా ప్రభుత్వం వస్తే తప్పకుండా పెన్షన్ని పునఃప్రవేశపెడతాం, సిపిఎస్ని రద్దు చేస్తామని చెప్తూ ఉద్యోగస్తులందరినీ కూడా మోసం చేయడం జరుగుతూ ఉంది. ఆఖరికి వృద్ధులకి ఇచ్చే పెన్షన్లో సగ పెన్షన్ కూడా ఈరోజు సిపిఎస్ ఉద్యోగస్తులు రిటైర్డ్ అయితే రాని పరిస్థితి ఏర్పడింది. మేము 20 సంవత్సరాల నుంచి ఈ పాత పెన్షన్ కోసం పోరాడుతుంటే వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా మమ్మల్ని మోసం చేస్తూ జీపీఎస్ అని, యూపీఎస్ అని ఇలా రకరకాల పెన్షన్ స్కీములు తీసుకొని వచ్చి మా ముందు ఉంచుతున్నారు. మేము ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, మాకు ఈ జీపీఎస్లు కానీ యూపీఎస్లు కానీ అవసరం లేదు, మాకు ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని పునఃప్రవేశపెట్టాలని చెప్పేసి మేము గత 20 సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి పుణ్యమా అని కనీసం మాకు ఒక 2 జీవోలన్నా 2018లో సాధించుకోవడం జరిగింది. ఏదైతే సిపిఎస్ ఉద్యోగి సర్వీస్లో ఉండి చనిపోతే వాళ్ళ కుటుంబానికి పెన్షను, డెత్ గ్రాడ్యుటీ వెళ్ళే జీవోని ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యమాని రావడం కనీసం చనిపోయిన వాళ్ళకన్నా ఊరట కలిగించే విషయం. మరొక 2 జీవోల కోసం మేము పోరాడుతున్నాం, కానీ వచ్చిన ప్రభుత్వాలన్నీ జీపీఎస్, యూపీఎస్ పేర్లతో మమ్మల్ని మోసం చేస్తూ వస్తున్నారు. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే మిగిలి ఉన్న 2 జీవోలు ఉన్నాయో సర్వీస్ పెన్షను, దానికి సంబంధించిన 2 జీవోల్ని మీరు తక్షణమే అమలు చేయాలి. ఈ పాత పెన్షను విధానాన్ని పునఃప్రవేశపెట్టాలి, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి, జీపీఎస్ యూపీఎస్ని కూడా రద్దు చేయాలి. పాత పెన్షను ప్రవేశపెట్టి 4 లక్షల మంది ఉద్యోగస్తుల కళ్ళల్లో ఆనందాన్ని నింపాలని చెప్పి ఈ మీడియా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది పోను ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తయినా కూడా ఇప్పటి వరకు ఉద్యోగస్తులకు సంబంధించిన డిఏ అరియర్స్లు అయితేనేమి, ఐఆర్ అయితేనేమి, పిఆర్సీ పైన కమిటీని కూడా ఇంతవరకు వేయకుండా కాలయాపన చేస్తున్నారు. ఉద్యోగస్తులు అందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు. దయచేసి ఉద్యోగస్తులకు కూడా ఓటు ఉంటుంది, ఉద్యోగస్తులు కూడా ఓటు వేసే అధికారం ఉంటుంది. గత ప్రభుత్వాలు మమ్మల్ని మోసం చేస్తే ఏ విధంగా మేము బుద్ధి చెప్పామో మీ అందరూ చూశారు. దయచేసి ప్రభుత్వానికి మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదైతే పెండింగ్లో ఉన్నాయో బకాయిలు, డిఏ అరియర్స్లు కావచ్చు, ఐఆర్ కావచ్చు, పిఆర్సీ కావచ్చు, అలాగే ఈ సిపిఎస్ రద్దు కావచ్చు, వీటన్నిటినీ మీరు పరిష్కరించి ఉద్యోగస్తులందరినీ సంతోషింపజేయాలని చెప్పి మీడియా సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తూ, సెప్టెంబర్ 1వ తేదీన విజయవాడ గుంటూరు మధ్యలో వందలాది మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు, సిపిఎస్ ఉద్యోగస్తులతో పెన్షన్ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి tirupati జిల్లా నుంచి అలాగే రాష్ట్రం మొత్తం కూడా ఉద్యోగస్తులందరికీ కూడా పిలుపునిస్తున్నాం. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మన యొక్క బాధని, ఆవేదనని ఆ యొక్క పెన్షన్ మార్చ్ కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి మరొక్కసారి గుర్తు చేసే విధంగా మీరందరూ తరలి రావాలని చెప్పి ఉద్యోగస్తులందరినీ పిలుపునిస్తూ.